నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కార్మికులు ఎనిమిది గంటలు పనిచేయాలి, కానీ యాజమాన్యం చట్టానికి వ్యతిరేకంగా ఎక్కువ గంటలు పని చేయించుకుంటున్నారు. కార్మికుడు లేకుంటే అస్సలు ఉత్పత్తి జరగదు. అలాంటి శ్రామికుడికి ఎక్కడా గుర్తింపు లేదు. మహిళా కార్మికులకు పని ప్రదేశంలో ఎలాంటి సౌకర్యాలు, భద్రత లేదు. పనిచేస్తున్న దగ్గర ఉద్యోగ భద్రత, కనీస వేతనం, పనికి తగ్గ ప్రతిఫలం దక్కడం లేదు. కార్మికుడికి పిఎఫ్ సౌకర్యం కల్పించడం లేదు. ఆరోగ్య భద్రత లేదు. వలస కార్మికులకు రక్షణ కల్పించాలి.
ఈరోజు భైంసా పట్టణంలో ఐలమ్మ గద్దె వద్ద మేడే ప్రపంచ కార్మికుల దేశ ఆర్థికతను, సమగ్రతను ఉత్పత్తి చేసే కార్మికుల మేడే సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ, కార్మిక సోదర సోదరిమణులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మేడే కార్మికుల దినోత్సవ సందర్భంగా ఈ కార్మికులు ఏదైతే ప్రతిరోజు అనేక రూపాలలో కష్టపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఆటో డ్రైవర్స్ కావచ్చు, బస్సు కార్మికులు కావచ్చు, తదితర అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఈరోజు వారి కనీసం ఈ కార్మిక వ్యవస్థలో ఉన్నటువంటి లేబర్ డిపార్ట్మెంట్ ఇప్పటి కనీసం ఒక ఈరోజు ఒక కార్మికుడు ఎనిమిది గంటలు పనిచేసి ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకొని ఎనిమిది గంటలు సంబంధించినటువంటి పని చేయాల్సినటువంటి అవసరం ఉండే. కానీ ఈరోజు చూస్తే ఇరవై నాలుగు గంటలు పనిచేసే పరిస్థితి కనబడతా ఉంది. కార్మికుడు ఎక్కడ కూడా కనీసం ఒక రోజు రెస్ట్ తీసుకుందాం అన్నటువంటి పరిస్థితి కూడా కనబడతలేదు. ఈరోజు లేబర్ వ్యవస్థ, లేబర్ డిపార్ట్మెంట్ కూడా చూస్తే ఎక్కడ కూడా ప్రతి చోట కూడా యాజమాన్యం అందరూ కూడా ఈరోజు దుకాణాన్ని కూడా తెరిచే కనబడతా ఉన్నాయి. నా ఏ రోజు కూడా కనీసం లే లేబర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్లో అధికారులు ఒక్కసారి కనీసం పరీక్షించే పరిస్థితి కనబడతలేదు. శ్రామికులను గుర్తించే పరిస్థితి లేదు. కనీసం ఇటుక బట్టీలలో లేబర్లు, కూలీలు కూడా చనిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా వలస కార్మికులు దేశాలకు వెళ్ళి అనేక తిప్పలు పడి అక్కడ చచ్చిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి వ్యవస్థలో మరి కార్మికులు జీవిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా కనీస వసతులు లేని పరిస్థితి మనకు కనబడతా. వెంటనే కార్మికులకు కనీసం ఈ రోజైనా మేడే సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈరోజు రెస్ట్ తీసుకుంటారు. కానీ మా కార్మికులు ఎవరు కూడా రెస్ట్ తీసుకున్న పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే కనీసం కాయా ఈ ఒక్క మేడే రోజైనా కనీసం ఒక సెలవు ప్రకటిస్తే మేము సంతోషంగా మా కుటుంబాలతో పాటు మేము బతుకుతామని చెప్పినటువంటి విషయం మీరు గుర్తు చేస్తూ ఉన్నాము. ఏ రోజు కూడా కనీసం కార్మిక వ్యవస్థ గురించి పట్టించుకున్న సంగతి లేదు. కనీసం లేబర్ కోడ్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు కార్డు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన సౌకర్యాలు కావచ్చు, ఏవి కూడా ఇప్పటికి ఇప్పటి వరకు ప్రభుత్వాలు కూడా కల్పించకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా కార్మిక వ్యవస్థను పటిష్టం చేసే విధంగా చేయాలని చెప్పి కార్మిక డే సందర్భంగా ఈరోజు జనసేన పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి సంవత్సరంలో కూడా కార్మిక రంగంలో ఉన్నటువంటి లేబర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ కార్మికులందరికీ కూడా పూర్తి స్థాయిలో అన్ని అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.